ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం నమో నారాయణాయ. ఓం నమ శివాయ. వైశాఖ మాసము, వైశాఖ పురాణము పదకొండవ అధ్యాయము. ఈ రోజున రతి దుఃఖము, దేవతల ఊరడింపు గురించి తెలుసుకుందామండి. నారద మహర్షి అంబరీష మహారాజునకు వైశాఖ మహత్యమును వివరించుచూ ఇట్లనెను. మిథిలాపతియగు శృతకీర్తి శృతదేవుని ముక్కంటి కంటి మంటకు ఎరయైన ఆ మన్మధుని జన్మ ఎట్టిది, అతడు చేసిన కర్మ వలన అతడెట్టి దుఃఖము అనుభవించనో వివరింపమని కోరెను. శృతదేవుడు ఇట్లనెను. కుమారస్వామి జన్మ కథ పవిత్రమైంది. విన్నంతనే చేసిన పాపములన్నీ కూడా నశించును. కీర్తిని పుత్రులను కలిగించును. ధర్మబుద్ధిని కలిగించును. సర్వరోగములను హరించును. అట్టి మహత్తరమైన కథను చెప్పుచున్నాను వినుము. శివుని కంటి మంటకు మన్మధుడు దహింపబడుటను చూచి మన్మధుని భార్యకు రతి బూడిద ప్రోగు అయిన భర్తను చూచి దుఃఖపీడితియై మూర్ఛిల్లెను. ముహూర్త కాలమునకు తెప్పరిల్లి బహువిధములుగా దుఃఖించెను. ఆమె దుఃఖము చూచు వారులకు దుఃఖమును కలిగించుచూ ఉండెను. ఆమె తన భర్తతో సహగమనం చేయవలనని తలచెను. అందులకై తగిన ఏర్పాట్లను చేయుటకు తన భర్తకు మిత్రుడగు వసంతుని తలచెను. వీరపత్నియగు ఆమె కోరిక ప్రకారము చితిని ఏర్పరచుటకై వసంతుడు అచటకు వచ్చెను. మిత్రుని దుర్మరణమునకు, మిత్రుని భార్య దురవస్థకు విచారించుచున్న వసంతుడు రతీదేవిని ఊరడించుచూ ఇట్లనెను. అమ్మా, నేను నీ పుత్రుడు వంటి వాడను. పుత్రుడగు నేనుండగా నీవు సహగమనము మొనర్పవలదును అని వసంతుడు బహువిధములుగా చెప్పినను రతి సహగమనము చేయుటకై నిశ్చయించుకొనెను. వసంతుడు ఆమె నిశ్చయమును మరలింపలేకపోయెను. ఆమె కోరినట్లు చితిని నదీ తీరమున ఏర్పరచెను. ఆమె గంగా స్నానము చేసి సహగమనమున చేయవలసిన పనులను పూర్తి చేసి భర్తను తలుచుకొనుచు చితిని ఎక్కపోయెను. అప్పుడు ఆకాశవాణి, కళ్యాణి, పతిభక్తిమతి అగ్నిప్రవేశము చేయకము. శివుని వలనను శ్రీకృష్ణావతారము ఎత్తిన శ్రీ మహావిష్ణువు వలనను నీ భర్తకు రెండు జన్మలు కలవు.
రెండవ జన్మలో శ్రీకృష్ణుని వలన రుక్మిణీదేవికి ప్రద్యుమ్నుడుగా జన్మించును. నీవు బ్రహ్మశాపమున శంబరాసురుని ఇంట ఉందువు. అప్పుడు నీ భర్తయగు ప్రద్యుమ్నునితో కలిసి శంభాసురుని ఇంట ఉండగలరు. ఆ విధముగా నీకు భర్త సమాగమము కలదు. అందువలన అగ్ని ప్రవేశమును మానుమని పలికెను. ఆకాశవాణి మాటలను పాటించి రతి అగ్ని ప్రవేశమును మానెను. తరువాత బృహస్పతి, ఇంద్రుడు మున్నగు దేవతలు అటకు వచ్చిరి. తమ ప్రయోజనమునకై శరీరమును కోల్పోయిన మన్మధుని భార్యకు రతీదేవిని బహువిధములుగా ఊరడించిరి. ఆమెకు అనేక వరములను ఇచ్చిరి. శివుని కంటి మంటలో దహింపబడి శరీరము లేనివాడై అనంగుడు అను పేరును మన్మధుడు పొందెను. నీకు మాత్రము యథాపూర్వముగా కనిపించునని ఆమెకు వారము ఆమెకు వారు వరములనిచ్చి ఊరడించి పెక్కు ధర్మములను ఉపదేశించి ఇట్లనిరి. కళ్యాణి, పూర్వజన్మలోని ఇతడు సుందరుడనే మహారాజు. అప్పుడును నీవే ఇతని భార్యవు. అప్పుడు రజోదోషము పొందినను, అంటే బహిష్టైనప్పుడు ఆ ధర్మములను పాటించకపోవడచే నీకు ఇప్పుడు ఈ స్థితి వచ్చినది. కావున వైశాఖ మాసమున గంగా స్నానము చేయుచు వైశాఖ వ్రతమును ఆచరింపుము. పూర్వజన్మలో నీవు చేసిన దోషమునకు ప్రాయశ్చిత్తమగును. ప్రాతకాలమున గంగా స్నానము చేసి శ్రీ మహావిష్ణువు అర్చింపుము. పూజ అనంతరము విష్ణు కథా శ్రవణము చేయుము. నీవిట్లు చేసినచో నీ భర్త నీకు లభించును అని రతికి అశూన్య శయన వ్రతము ఆచరించు విధమును చెప్పి దేవతలు వెళ్ళిపోయిరి. రతీదేవియు అతి కష్టముపై దుఃఖమును మింగి సూర్యుడు మేషరాశిలో ఉండగా వైశాఖ మాసమున వైశాఖ వ్రతము ఆచరించుచు అశూన్య శయనమను వ్రతమును చేసెను. ఆ వ్రత ప్రభావమున ఆమెకు భర్తయగు మన్మధుడు కంటికి కనిపించెను. ఆమెతో యథాపూర్వకముగా సుఖించుచూ ఉండెను. మన్మధుడు పూర్వజన్మలో సుందరుడను మహారాజుగా ఉండెను. అప్పుడతడు వైశాఖ వ్రతము చెయ్యలేదు, వైశాఖ దానములను చేయలేదు. అందుచే ఇతడు శ్రీ మహావిష్ణువు కుమారుడైనను శివుని కోపాగ్నిచే శరీరమును పోగొట్టుకొనెను. విష్ణుపిత్రునికై వైశాఖ వ్రతమును విష్ణుపుత్రునికే వైశాఖ వ్రతము ఆచరింపకపో వలన పోవటం వలన ఇట్టి పరిస్థితి వచ్చిందో మిగిలిన వారికి ఏం చెప్పవలేను. కావున ఇహలోక సుఖములను ఆశించువారు అందరూ కూడా తప్పక వైశాఖ వ్రతము ఆచరింపవలేను సుమా. చూసారండి, దేవతలకే తప్పలేదు, మరి మనమెంతటి వారం. కాబట్టి ఈ వైశాఖ మాసంలో విష్ణువుని ఆరాధిస్తూ మనకి శక్తిని మించిన దానము కాక మనకి శక్తి ఉన్న దానాలే వైశాఖ మాసంలో ఉన్నాయి. కాబట్టి మంచినీళ్ళు, మజ్జిగ, పెరుగు, చందనం, దుప్పటి, దిండు ఇలాంటివన్నీ మనం ఇవ్వగలం కదా. కాబట్టి అందరూ మీకు తోచిన దానాన్ని ఇచ్చి స్వామి ఆశీస్సులు పొందండి. ఓం తత్సత్. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.